బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం వనహమదుహు సల్లి అలా రసూలిహిల్ కరీం అమ్మాబాద్. సోస్తరానంతరం అల్లాహ్ యొక్క దయతో, అల్లాహ్ యొక్క కరుణతో మీ ముందర ఒక హదీసు వినిపించబోతున్నాను. హదీసు యొక్క వివరణ ఏమంటే, మన ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా సెలవిచ్చారు: ఎవరైతే ఐదు పూటల నమాజ్ తూచా తప్పకుండా ఆచరిస్తారో వాళ్ళకు అల్లాహ్ తరపు నుంచి ఐదు బహుమతులు అల్లాహ్ ప్రసాదిస్తాడు. మొట్టమొదటి బహుమతి ఏమంటే, అల్లాహు తఆలా రోజీ రోటీ ఆసాన్ చేస్తాడు. అంటే ఆహారపు కొరత అనేది ఉండదన్నమాట జీవితంలో. తన యొక్క అవసరాలు నెరవేర్తిస్తాడు. ఇది అల్లాహ్ యొక్క బాధ్యత అన్నమాట. ఎవరైతే నమాజ్ ఐదు పూటలు నమాజ్ చదువుతారో రోజీ రోటీ అంటే ఆహారపు కొరత ఉండదు, తన యొక్క అవసరాలను అల్లాహ్ తీరుస్తాడు. అల్లాహ్ యొక్క వాగ్దానం ఉన్నది. ఎలాంటి కొరత లేని జీవితం అల్లాహ్ తఆలా ప్రసాదిస్తాడు. దీని మీద మనకు పూర్తి నమ్మకం ఉంది. అల్లాహ్ ఆ యొక్క పనిని తప్పనిసరిగా తీర్చుకో తీరుస్తాడు. రెండో బహుమతి ఏమంటే, మరణం తర్వాత ఒక జీవితం ఉంది. ఆ జీవితం సమాధి జీవితం. సమాధి జీవితం అల్లా సులభతరం చేస్తాడు. ఎలాంటి కష్టం లేని జీవితాన్ని అల్లాహ్ తాలా సమాధి జీవితాన్ని ఆసాన్ చేస్తాడు. సమాధి అంటే మామూలు మాట కాదు. హదీసులో ఈ విధంగా ఉంది. ఉస్మానే గనీ రజియల్లాహు గారు ఈ విధంగా సమాధి దగ్గరికి పోతే ఈ విధంగా ఏడుస్తూ ఉన్నారు. అతని యొక్క దాడి ముబారక్ తడిసిపోయేదన్నమాట. అడిగేవాళ్ళు అడిగేవాళ్ళు అడిగేవారు, ఉస్మానే గనీ రతన్ గారు, మీరు జహన్నమును గురించి జన్నతును గురించి మీ ముందర తష్కీరా అయితే ఏడ్చేది లేదు, కానీ మీరు సమాధి జీవితాన్ని గురించి మీ ముందరకు వచ్చినప్పుడు ఏంటికి ఈ విధంగా ఏడుస్తారంటే, ఉస్మానే గనీరతం గారు చెప్పేవారు, మరణం తర్వాత మొట్టమొదటి మంజిల్ సమాధి జీవితం. సమాధి ఎవరికైతే ఆసాన్ అవుతుందో మిగతా ఏదైతే మనకు ముందరుందో స్వర్గం వైపు అదంతా సులభం అవుతుంది. ఒకవేళ గన సమాధి జీవితం చెడిపోయిందంటే తర్వాత వచ్చేటువంటి ప్రతి ఒక్క ఇప్పత్తు మన ముందరకు వస్తుంది, చా అది చాలా భారం అయిపోతుంది అన్నారు. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, సమాధి ఎటువంటిదంటే ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినారు, మీ సమాధిని స్వర్గవనంగా మార్చుకోండి లేక నరక కూపంగా మార్చుకోండి. సమాధిలో మూడు ప్రశ్నలు అవుతాయి. మన్ రబ్బుక, మన్ దీనుక, మన్ నబియుక. ఈ మూడు ప్రశ్నలకు జవాబు చెప్పినాము. సమాధి తన కనుసూపు మేర ఏర్ ఏర్పాటు అయిపోతుంది అన్నమాట. స్వర్గము యొక్క వనంగా మారిపోతుంది, స్వర్గము యొక్క పరుపు వస్తుంది, స్వర్గము యొక్క తలుపు తెరవబడుతుంది. అతను ఎలాంటి ఇప్పత్తు అనేటువంటి మాట అతని ముందరికి రాదు. ఎవరైతే ఐదు పూటలు నమాజ్ అవుతారో అతని కోసం అల్లాహ్ తఆలా సమాధిని స్వర్గవనముగా మారుస్తాడు. మనందరికీ అల్లాహ్ తఆలా సమాధి జీవితం గురించి తయారు చేసుకునే భాగ్యమును అల్లాహ్ మనకు ప్రసాదించుగాక. మూడవది ఏమంటే, రేపు ఖయామత్ రోజు మన యొక్క ఆమాల్ నామాల్ కుడి చేతికి అల్లాహ్ మనకు ప్రసాదిస్తాడు. ఎవరి కుడి చేతికి ఆమాల్ నామాలు వస్తుందో ఆ రోజు ఇంత సంతోషపడతారంటే ప్రపంచంలో ఎప్పుడు కూడా అలాంటి అనుభూతిని పొంది ఉండడు. ఎటువంటి అనుభూతి అంటే ఆ యొక్క స్వర్గంలో యొక్క టికెట్ దొరికిపోయింది, నేను స్వర్గ నివాసిని అని చెప్పి ఆ యొక్క ఖయామత్ రోజు అందరి ముందర ప్రకటిస్తూ ఆ యొక్క ఆ యొక్క స్వర్గం యొక్క టికెట్ తీసుకొని తిరుగుతూ ఉంటాడన్నమాట. ఎంత సంతోషకరమైన విషయం చూడండి. ఎందుకోసం అంటే అల్లా యొక్క వాగ్దానంలో ఎటువంటి కమ్మీ లేదు. అది మనము అక్కడ పోయిన తర్వాత ఏర్పాటు చేసుకునేది కాదు, ఇక్కడి నుంచి ఏర్పాటు చేసుకోవాలా. అదే ఐదు పూట నమాజ్ తూచా తప్పకుండా చదవడం. నాలుగో బహుమతి ఏమంటే పులుసరాత్ వంతెన మన ముందరుంది. అది కత్తి కంటే పదునుగా ఉంటుంది మరియు వెంట్రుక కంటే సన్నగా ఉంటుంది. ఆ యొక్క పులుసరాత్ వంతెనను అల్లాహ్ తాలా మెరుపు వలె దాటిస్తానంటున్నాడు. ఏ విధంగా అంటే అతని కోసం ఏ విధంగా కరెంటు స్విచ్ చేస్తే బల్బు ఎంత స్పీడుగా వెలుగుతుందో అదేవిధంగా ప్రతి నమాజు నమాజునికి ఆ యొక్క పులుసరాత్ వంతెన భారం కాదు, శరవేగంగా దాటుకోబడతాడు. ఆ యొక్క వంతెన స్వర్గానికి నరకానికి మధ్యలో ఉంటుంది. పదహైదు వందల సంవత్సరాల బాట, ఐదు వందల సంవత్సరాలు ఎక్కాలా, ఐదు వందల సంవత్సరాలు తిన్నగా నడవాలా, ఐదు వందల సంవత్సరాలు దిగాల. పదహైదు వందల సంవత్సరాల బాటను అల్లాహు తఆలా సునాయాసం చేస్తాడు.
ఐదో బహుమతి ఏమంటే రేపు ఖయామత్ రోజు మన యొక్క లెక్కాసారం తీసుకోడల్లా, లెక్క పక్క లేకుండా స్వర్గంలో ప్రవేశింపజేస్తాడు. లెక్క నుండి మహఫూజ్ మహఫూజ్ అవుతాడు అనమాట. లెక్క నుండి కాపాడబడతాడు. అల్లాహ్ తాలా లెక్క తీసుకుంటే ఏ మానవుడు కూడా స్వర్గంలో ప్రవేశించడు. ఎవరైతే ప్రపంచంలో ఉంటూ ఐదు పూటల నమాజ్ తూచ తప్పకుండా ఆచరిస్తాడో అల్లాహ్ తాలా ఈ యొక్క ఐదు బహుమతుల యొక్క బాధ్యతను అల్లాహ్ తీసుకుంటాడు. మన ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ యొక్క ఐదు బహుమతులను గురించి తాకీదు ఇచ్చినారు. మీరు ఈ యొక్క పరలోకాన్ని సిద్ధం చేసుకున్న దానికోసమై మీరు ఐదు పూటల నమాజ్ చదవండి. ఒక్క నమాజ్ ఖజా అయింది, ఒక్క నమాజ్ మన నుంచి దూరం అయింది. హదీస్లో వస్తుంది రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల సంవత్సరాలు జహన్నంలో కాలాల. అందుకోసం ప్రవక్త గారు చెప్పినారు, నమాజ్తో భయపడండి, నమాజ్తో భయపడండి, నమాజ్తో భయపడండి. అల్లాహ్ తాలా మనందరికీ ఐదు పూట నమాజ్ తూచా తప్పకుండా ఆచరించే భాగ్యమును ప్రసాదించుగాక, అమలు చేసే శక్తిని ప్రసాదించుగాక, ఇతరులకు మనము ఈ యొక్క మాటను అందజేసే శక్తిని కూడా అల్లాహ్ మనకు ప్రసాదించుగాక. సుబ్హానల్లాహి వబిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత అస్తగఫిరుక వ నతూబు ఇలైక్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.